హాయ్, నమస్తే అందరికీ. Welcome back Suni World channel. మనం ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జరిగే పండుగలు, తేదీల గురించి తెలుసుకుందాం. జనవరి ఒకటి బుధవారం ఆంగ్ల నూతన సంవత్సరం. జనవరి పది శుక్రవారం ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని అంటారు. జనవరి పదకొండు శనివారం శని త్రయోదశి. జనవరి పన్నెండు ఆదివారం స్వామి వివేకానంద జయంతి. ఈయన పుట్టినరోజునే మనం నేషనల్ యూత్ డేగా జరుపుకుంటాం. జనవరి పదమూడు సోమవారం, ఈరోజు ధనుర్మాసం ముగింపు, అలాగే భోగి, గోదా కళ్యాణం. జనవరి పద్నాలుగు మంగళవారం మకర సంక్రాంతి, పొంగల్, ఉత్తరాయణం ప్రారంభం ఈరోజు. జనవరి పదహైదు బుధవారం కనుమ. జనవరి పదహారు గురువారం ముక్కనుమ. జనవరి పదిహేడు శుక్రవారం సంకటహర చతుర్థి. జనవరి పద్దెనిమిది శనివారం త్యాగరాజస్వామి ఆరాధన. జనవరి ఇరవై ఆరు ఆదివారం రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం. జనవరి ఇరవై ఏడు సోమవారం మాస శివరాత్రి. జనవరి ఇరవై తొమ్మిది బుధవారం పుష్యమాసం ముగింపు, పుష్య అమావాస్య. ఈ రోజునే చొల్లంగి అమావాస్య అంటారు. జనవరి ముప్పై గురువారం, ఈరోజే మాఘమాసం ప్రారంభమవుతుంది. గుప్త నవరాత్రి ప్రారంభం, శ్యామల నవరాత్రులు ప్రారంభం. అండ్ ఈరోజే మహాత్మా గాంధీ వర్ధంతి. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.